అందరికీ నమస్కారము. ఈరోజు నాగుల చవితి. కార్తీక మాసంలో నాగుల చవితికి చాలా ప్రాశస్తం ఉన్నది. ఈ యొక్క నాగుల చవితి నాడు తెల్లవారుజామున అభ్యంగన ఆచరించి నాగుల పుట్టల దగ్గరికి వెళ్ళి పుట్టలో విశేషంగా పాలు పోసుకోవటము, అలాగే స్వామివారికి దండ వేయటము, అట్లాగే విశేషంగా చిమ్మిలి, చనివిడి ఇవన్నీ కూడా సమర్పించడము, ఇట్లాంటి ఆరాధన చేయటం వల్ల నాగారాధన అనేది అనాది యుగాల నుంచి కొన్ని ప్రాంతాల నుంచి కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా ఈ నాగారాధన అనేది చాలా విశేషంగా కొనసాగుతుంది. కార్తీక శుద్ధ చవితి నాడు నాగుల చవితి జరుపుకోవడం అనేది ఆచారంగా వస్తోంది. మన శరీరమే నవరంధ్రాల పుట్ట. అందులో పాము రూపంలో ఉండే కుండలిని శక్తిని ఆరాధించబడమే నాగుల చవితి. శరీరం అనే పుట్టుక అడుగున మండలాకారంగా 3.5 చుట్టలు చుట్టుకుని పడుకున్న పాము ఉద్రేకంతో విషం కక్కుతూ ఉంటుంది. పాలు అనే యోగ సాధన ద్వారా ఆ విషయాన్ని హరించవచ్చు. అంటే అవి లౌకిక అర్థంలో చెప్పడం అంటే నాగుల చవితికి చవితి నాడు విశేషముగా నీలాకాశంలో అనంత సేనాకృతి పాలపుంతలా సృష్టించి కనిపిస్తూ ఉంటుంది. ఇప్పటి నుంచి 8 రోజుల పాటు ఉత్థాన ఏకాదశి వరకు కూడా ఆకాశంలో కనిపించే అద్భుత దృశ్యం. అలాగే కార్తీక మాసంలో సూర్యుడు మృత్యువుకు స్థానమైన వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. ఈ సమయం వల్ల నాగారాధన ఎవరైతే చేస్తూ ఉంటారో మృత్యువును జయించే సిద్ధి కలుగుతుంది. అందుకే కార్తీక మాసం అంతా నాగారాధనకి చాలా విశేషంగా చెప్పబడింది. నాగుల చవితి నాడు పత్తితో చేసిన వస్త్రాలు, యజ్ఞోపవీతాలు వంటివి నూలు దారాలతో పుట్టలకు అలంకారంగా చేస్తారు. చిన్న చిన్న వెండి రేకుల్ని పుట్టకు పెట్టి పుట్టాకళ్ళు ఆకర్షిస్తూ ఉంటారు, అలంకరిస్తూ ఉంటారు. నాగుల చవితి నాడు నాగన్న అని చెప్పేసి నన్ను విశేషంగా పాలు పోసి ఆ నాగేంద్రుని విశేషంగా పాలు పోస్తూ అనేక రకాల కీర్తనలు చేస్తూ స్తుతిస్తూ సర్పారాధన చేయడం అనేది మనకు ఆచారంగా వస్తుంది. అలాగే చిమ్మిలి, అరటిపళ్ళు, తాటి బుర్రగుజ్జు, తేగలు ఇట్లాంటివన్నీ కూడా నివేదనగా సమర్పిస్తూ ఉంటారు. సర్పారాధనకు తామర పూలు, కర్పూర పూలు చాలా శ్రేష్టమని చెప్పబడింది. సర్పారాధన చేయటం వల్ల చాలా భవిష్య పురాణం చెప్తోంది.
మనం ఎప్పుడైతే సర్పారాధన చేస్తామో, నాగేంద్రుడికి విశేషంగా పూజ చేస్తామో, స్త్రీలు ఆరాధన చేస్తే శుభలక్షణాలు కలిగి సంతానం కలుగుతుంది. వివాహం కాని వారికి సర్పారాధన చేయడం వల్ల చక్కగా యోగ్యమైన భార్య, యోగ్యమైన భర్త లభించడం జరుగుతుంది. అట్లాగే సంతానోత్పత్తి లేని వారికి సర్పపూజ, సర్పశాంతి, నాగదోషం ఉన్న సర్పశాంతి పూజ చేసుకున్నట్లయితే, చక్కగా సర్పారాధన చేసినట్లయితే చక్కటి సంతానాన్ని పొందే యోగ్యం ఖచ్చితంగా కలుగుతుంది. సంతానం లేనటువంటి వారు ఈ విశేషంగా ఈ సర్పపూజ, సర్పారాధన, సర్పశాంతి చేసుకున్నట్లయితే చక్కగా ఆ సుబ్రహ్మణ్యానుగ్రహం వల్ల ఎందరికో సంతానం కలిగింది. అట్లాగే ఎవరైతే సంతానం లేదో వాళ్ళు పూజ చేసుకోవడం ద్వారా వాళ్ళకు కూడా సంతానోత్పత్తి ఖచ్చితంగా కలుగుతుంది. నువ్వులు బెల్లంతో చేసిన చిమ్మిలి, చలిమిడి ఇవి ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఇవి పూజ చేసి స్వామికి ప్రసాదంగా పెట్టి కొంచెం ప్రసాదం తీసుకోవడం ద్వారా స్వామి అనుగ్రహం ఖచ్చితంగా కలిగి చక్కటి సంతానోత్పత్తి. అట్లాగే నాగారాధన చేయటం చాలా విశేషం. పిండితో చక్కగా నాగసర్పాన్ని వేసి అలంకారం చేసి చక్కగా పూజ చేయడం అది ఇళ్లలో జరుగుతూ ఉంటుంది. ఇట్లా భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఈ నాగుల చవితి నాడు నాగారాధన చేస్తారో వాళ్ళందరికీ కూడా నాగేంద్రుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అందువల్ల ఈ నాగుల చవితి చాలా ప్రాశస్తమైనట్టున్నది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ నాగుల చవితి నాడు నాగేంద్రుడికి పుట్టలో పాలు పోస్తారో, స్వామికి నివేదన పెడతారో, స్వామి పూజ చేసుకుంటారో ఈ నాగదేవత నాగేంద్రుడి యొక్క అనుగ్రహం కలిగి సకల సంతోషాలతో భోగభాగ్యైశ్వర్యాలతో తొలదూగుతూ వివాహం కాని వారికి వివాహము, సంతానం లేని వారికి సంతానము, ఇట్లాంటి అనుగ్రహాలు అవన్నీ కూడా కలిగి, అలాగే ఆరోగ్యపరంగా, అలాగే చెవి సమస్యలు, చెవుడు ఇట్లాంటి ఉండేటువంటి వారికి, చెవి సమస్యలతో బాధపడే వారికి ఆ పుట్ట మన్ను చెవికి పెట్టుకోవటం ద్వారా ఖచ్చితంగా ఆ చెవి సమస్యల నుంచి కూడా నాగేంద్రుడి యొక్క అనుగ్రహం కలిగి చక్కగా ఆరోగ్యంగా ఉండడం అనేది జరుగుతుంది. చూశారు కదండి ఈరోజు నాగుల చవితి ప్రాశస్తం. ఈ నాగుల చవితి నాడు ఏ రకంగా నాగారాధన చేయాలి, నాగేంద్రుడికి ఏ రకంగా అభిషేకం చేయాలి, ఏ రకంగా పూజ చేసుకోవాలనే విషయాన్ని మీకు చక్కగా చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి సమస్యలున్నా, ఎట్లాంటి వివాహం కాని వారు, సంతానం లేనటువంటి వారు, అలాగే ఎట్లాంటి సమస్యలున్నా సరే నా నెంబర్ స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష రత్న అవార్డు గ్రహీత. నమస్కారం.